Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుందో చూద్దాం. మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్, మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఈ రీడింగ్ చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, ఇక్కడ మీ పర్సన్ అసలు ఈ టైంలో ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఎండింగ్ ఆఫ్ రిలేషన్షిప్, ఏదో ఒక రిలేషన్షిప్ని వదిలేసుకోవాలని ప్లాన్ చేసుకున్నారు మీ పర్సన్. మేబీ నాకు తెలిసి ఇది థర్డ్ పార్టీ రిలేషన్. ఎవరైతే మీ పర్సన్ థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్నారో థర్డ్ పార్టీ రిలేషన్ని కంప్లీట్గా వదిలేసుకోవాలి, ఈ నరకం భరించలేకపోతున్నాం అన్న ఫీలింగ్లోకి వచ్చేసారు. ఎందుకంటే మీ పర్సన్కి చాలా వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్, ఒక చాలామంది విషయంలో అయితే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు. ఆ థర్డ్ పార్టీ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తారా, ఎప్పుడు మళ్ళీ మ్యారేజ్ అవుతుందా లేదా, ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉన్నారో థర్డ్ పార్టీతో వాళ్ళు ఇచ్చిన చీటింగ్ ఏదైతే చేశారో మీ పర్సన్తో వాళ్ళు, ఆ చీటింగ్ నుంచి వీళ్ళు ఎప్పుడు బయటపడతారో, మళ్ళీ వీళ్ళు ఎప్పుడు న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తారా అని చాలా వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్. బట్ ఎంత వెయిట్ చేసినా కూడా ఒక సొల్యూషన్ అనేది దొరకట్లేదు మీ పర్సన్కి. సో అందుకే ఇంకా రిలేషన్ని కట్ చేసుకోవాలి, వద్దు అనుకుంటున్నారు. Okay, six of swords, air energy, కుంభరాశి. అగైన్ ఎయిర్ ఎనర్జీ, మిథున రాశి, nine of swords. Sleepless nights గడుపుతున్నారు. నైట్ టైం అసలు పీడకలలు, నిద్ర కూడా పట్టట్లేదు. ఇక్కడ మీ పర్సన్కి థర్డ్ పార్టీ రిలేషన్ కాకుండా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. చెప్తాను రీడింగ్లో, ముందు ముందు మనకు ఆ ఎనర్జీస్ కూడా వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. నైట్ ఆఫ్ సోర్డ్స్, నేను నా మార్నింగ్ వీడియోలో అనుకుంటా చెప్పాను, రాంగ్ చాయిస్ థంబ్నెయిల్ అనుకుంటా పెట్టారు వాళ్ళు. రాంగ్ చాయిస్ చేసినందుకు చేస్తున్నందుకు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అంటే మిమ్మల్ని కాదనుకుని వెళ్ళి థర్డ్ పార్టీతో లైఫ్ షేర్ చేసుకోవడానికి డిసైడ్ అయిపోయి బ్లైండ్గా వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ వాళ్ళు చీట్ చేస్తే, గోష్ చేస్తే మళ్ళీ ఏదో గోడ కొట్టిన బాల్ లాగా మళ్ళీ మీ దగ్గరికి రావడానికి మళ్ళీ ప్లాన్ చేసుకుంటున్నారు. సో ఇది క్విక్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల వచ్చిన హెడేక్ అనమాట మీ పర్సన్కి. ఇది కూడా జెమినై, స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ, మిథున్ రాశి. అండ్ కొంతమంది డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్లో కూడా బుక్ అయిపోతారు, కొంచెం కేర్ఫుల్గా ఉండండి మిథున రాశి వారు. Strong air energy Libra, Libra తులారాశి, ఫోర్ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మెడిటేటింగ్, ఇది ఒక ఏమంటారు దాన్ని, మెడిటేటింగ్ స్టేజ్లో ఉన్నారు. అంటే అదొక హీలింగ్ టైపే అన్న చెప్ అని చెప్పచ్చు. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ నుండి బయటకు రావడానికి చాలా ట్రై చేస్తున్నారు. ఆల్రెడీ చాలామంది హీల్ అయ్యారు, బట్ స్టిల్ కొంతమంది ఇంకా అదే స్టేజ్లో ఉండిపోయారు. Okay, so ace of swords, new beginning start అవబోతున్నాయి. ఇక్కడ మీ పర్సన్ తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉందో రిగార్డింగ్ థర్డ్ పార్టీ అండ్ మీరు, సో ఆ డెసిషన్ పక్కా హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. అండ్ ఒక న్యూ బిగినింగ్ అయితే చూస్తారు మీరు మీ పర్సన్తో. అండ్ మీ పర్సన్ కోరుకునేది, మీరు కోరుకునేది ఒకటే, అది new beginning, new life. Okay, strong air energy ఇది. మిథున రాశి, కుంభరాశి అండ్ తులారాశి మీరు కానీ మీ పర్సన్ కానీ అయి ఉండొచ్చు. అండ్ ఇక్కడ కొంతమందికి సర్జరీస్ ఏవో జరుగుతాయి, అవి కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎప్పుడైనా హెల్త్ ప్రాబ్లం ఏదైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు వెంటనే చెకప్కి వెళ్ళండి. ఎందుకంటే కేర్లెస్గా ఉండటం వల్ల సర్జరీస్ ఏవో జరగబోతున్నాయి, సర్జరీ వరకు వెళ్ళిపోతుంది ఆ చిన్న హెల్త్ ప్రాబ్లం పెద్దదై. ఓకే, స్ట్రెంగ్త్ కార్డ్, మీ పర్సన్ ఇక్కడ స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీలో కూడా ఉన్నట్టున్నారు ఇక్కడ వీడియో చూసే వాళ్ళలో. సింహరాశి ఎనర్జీ ఇది, ఎయిట్ ఆఫ్ సారీ సింహరాశి energy, strong fire energy, strength తెచ్చుకుంటున్నారు అన్ని విషయాల నుండి హీల్ అవ్వడానికి అండ్ మీ దగ్గరికి రావడానికి దేనికైనా కూడా ఒక కరేజ్ అనేది కావాలి. సో అది డెవలప్ చేసుకుంటున్నారు మీ person. Okay, so under the deck ఏమొచ్చింది ఏం చూద్దాం. Four of pentacles, saving money, money save చేస్తున్నారు ఫర్ ఫ్యూచర్ మీ person. Okay, self self improvement కూడా ఏదో కనిపిస్తుంది, అంటే మేబీ ఫినాన్షియల్గా కొంచెం ఇంప్రూవ్ అయినట్టుగా కనపడుతుంది.
అండ్ అది కూడా ఒక రీకన్సిలేషన్ లోకే వస్తుంది. ఎందుకంటే మకర రాశి ఎనర్జీ అది, క్యాప్రికాన్. మీ రిలేషన్షిప్కి కూడా సెక్యూరిటీ ఇస్తున్నారు మీ పర్సన్. మీ రిలేషన్షిప్ ఒక సెక్యూర్ రిలేషన్షిప్, అంటే అది వదులుకోలేదు మీ పర్సన్ మీ రిలేషన్షిప్ని. ఎన్ని రిలేషన్షిప్స్ తన లైఫ్లోకి వచ్చి పోయినా కూడా మీ రిలేషన్షిప్ని ఒక సెక్యూర్ స్టేట్లో ఉంచారు. అది వదులుకోవడానికి మీ పర్సన్కి ఇష్టం ఉండట్లేదు. ఏదో రకంగా ఆ రిలేషన్ కట్ అవుతుందా అంటే అది కూడా అవ్వట్లేదు. ఓకే, క్యాప్రికాన్ మకర రాశి ఎనర్జీ, క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ ఏదో మీకు మెంటల్ క్లారిటీ ఏదో రాబోతుంది. And financial stability and financial profit ఏదో రాబోతుంది మీకు. ఓకే, ఇది ఒక వర్కింగ్ పేరెంట్ ఎనర్జీ, అంటే nurturing, caring and working woman or working man energy. ఎక్కువ ఇక్కడ ఫెమినిన్ ఎనర్జీ అది. ఇక్కడ రీడింగ్ చూస్తున్న వాళ్ళు ఫీమేల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వర్కింగ్ ఉమెన్ ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ మనకి. సో క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు మకర రాశి. క్వీన్ ఆఫ్ వాండ్స్, ఈ క్వీన్ ఆఫ్ వాండ్స్ అనేది ఒక స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ, మేష రాశికి సంబంధించింది. ఈ క్వీన్ ఆఫ్ వాండ్స్ చాలా ఒక అది యారోగెంట్ ఎనర్జీ అనమాట. ఎలాంటిదంటే independent and abundant feminine energy, courage ఎక్కువ. ఇక్కడ ఈ క్వీన్ ఆఫ్ వాండ్స్ కార్డ్ వచ్చింది అని అంటే మనకి థర్డ్ పార్టీ తప్పకుండా మీ పర్సన్ లైఫ్లో ఉన్నారు ఇంకా అని, ఆ స్ట్రింగ్స్ ఇంకా కట్ అవ్వలేదు, ఆ రిలేషన్ కట్ అవ్వలేదు, అందుకే మీ పర్సన్ అంత బాధపడుతున్నారు ఇంకా అని అర్థం. ఎందుకంటే ఈ క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ అంటే చాలా యారోగెంట్ ఎనర్జీయే కాదు, వాళ్ళు ఏమనుకుంటే అది చేస్తారు. వాళ్ళకి ఏం వాళ్ళు ఏం కోరుకుంటే అది వాళ్ళు వాళ్ళకి కాళ్ళ దగ్గరికి వచ్చేయాలి, అలా ఉంటారు వాళ్ళు. అంత స్ట్రాంగ్ పర్సనాలిటీ, దానికోసం ఎంతైనా కష్టపడతారు వాళ్ళు. ఓకే, సిక్స్ ఆఫ్ పెంటికల్స్, వృషభ రాశి. ఈ six of pentacles energy sharing wealth, అంటే ఇక్కడ మీ పర్సన్ కానీ మీరు కానీ ఎవరికైనా మనీ లోన్గా ఇచ్చి ఉండొచ్చు, మళ్ళీ అది తిరిగి రాకపోవచ్చు, లేదా మీరే ఎవరికైనా ఇవ్వాల్సి ఉండొచ్చు మనీ. ఓకే, సో అలాంటివి ఏవో జరుగుతున్నాయి. అండ్ అబండెన్స్ అండ్ ప్రాస్పెరిటీ అయితే రాబోతుంది మీ లైఫ్లోకి, లేదా మీ పర్సన్ లైఫ్లోకి, లేదా ఇద్దరి లైఫ్లోకి కూడా రావచ్చు. ఓకే, Again new beginning, new opportunities, growth. మనకి న్యూ బిగినింగ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఇవాళ. ఇక్కడ మనకి Ace of Swords and Ace of Wands, strong fire energy, Aries, Leo, Sagittarius, మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి వాళ్ళే ఎక్కువ కనబడుతున్నారు ఇక్కడ ఈరోజు. మిథున రాశి, ధనుష్ రాశి, strong fire energy, ten of swords. మీ పర్సన్కి ఇంకా చాలా బర్డెన్స్ అయితే ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ ఇంకా ఉన్నాయి, అప్పులు మెయిన్. ఆ అప్పులు తీర్చలేక చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. సో అందుకే మీరు గుర్తొస్తున్నారు. తనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మీకు చెప్పుకోవడం అలవాటు అనుకుంటా జనరల్గా, అందుకే మీరు గుర్తొస్తున్నారు. మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని హెల్ప్ అడగాలి అని ఉంది మైండ్లో. కానీ వచ్చి అడగాలంటే సడన్గా ఇన్ని రోజులు మాట్లాడకుండా సడన్గా వచ్చి డబ్బులు అడిగితే బాగోదు కదా అని ఆలోచిస్తున్నారు. అది కూడా జరుగుతుంది, వాళ్ళు వచ్చి అడగటం, మీరు హెల్ప్ చేయటం కూడా జరుగుతుంది ఇక్కడ. ఓకే, టెన్ ఆఫ్ సోర్డ్స్ మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ, ఇది కరెక్ట్ ఎనర్జీ, ఇప్పుడు మీ పర్సన్ ఉన్న ఎనర్జీ అనమాట ఇది. స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ, మిథున రాశి, అగైన్ మిథున రాశి. అన్ని విషయాల్లో జీరో స్టేజ్కి వెళ్ళిపోయారు మీ పర్సన్. అందుకే ఇంక అసలు కోలుకోలేని స్థితిలో ఉన్నారు మీ పర్సన్. ఓకే, పెయిన్ఫుల్ ఎండింగ్స్, ఆ painful endings regarding third party. ఆ థర్డ్ పార్టీ ఎవరైతే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళు దారుణంగా మోసపోయారు థర్డ్ పార్టీ చేతిలో. ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్ని మనీ కోసం వాడుకున్నారు చాలామంది విషయంలో. కొంతమంది విషయంలో వాళ్ళ ప్రాపర్టీస్ కూడా పోగొట్టుకున్నారు. ఇంకొంతమంది విషయంలో ఫ్యామిలీని పోగొట్టుకున్నారు. అంటే మీ ఫ్యామిలీ మీకు దూరమైంది, థర్డ్ పార్టీ దగ్గర అయినట్టు నటించి, తర్వాత మీ ఫ్యామిలీ దూరం అయిన తర్వాత మీ ప్రాపర్టీస్, మీ బ్యాలెన్స్, బ్యాంక్ బ్యాలెన్స్ అన్నీ జీరో స్టేజ్కి వచ్చిన తర్వాత మిమ్మల్ని వదిలిపెట్టి కంప్లీట్గా మీకు గుడ్ బై చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. సో అదే కాకుండా మీ మీకు తెలిసేటట్టే వేరే రిలేషన్లో కూడా ఉన్నట్టు మీకు తెలిసింది. సో మీ పర్సన్ అవన్నీ తట్టుకోలేని స్టేజ్లో ఉన్నారు. ఓకే, సో ఈ టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఏంటో తర్వాత క్లారిఫై చేద్దాం మనం. స్ట్రాంగ్ వాటర్ ఎనర్జీ, వృశ్చిక రాశి, ఇంత సాడ్నెస్లో ఉన్నారు మీ person. Five of cups. Okay, Knight of Pentacles, కన్యా రాశి ఎనర్జీ. హార్డ్ వర్క్ చేస్తున్నారు మీ పర్సన్. ఈ ఫైనా సో ఇక్కడ మనకి నైట్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్స్ వస్తున్నాయి. నైట్ ఆఫ్ పెంటికల్స్ కార్డు ఏంటంటే ఇది ఒక స్ట్రాంగ్ ఎర్త్ ఎనర్జీ, కన్యా రాశి. మీకు కానీ మీ పర్సన్కి కానీ ఏదో ఒక ఫైనాన్షియల్ గ్రోత్ కనపడవచ్చు. ఫైనాన్షియల్ అనుకోకుండా ఫైనాన్షియల్గా ఏదో మీకు ప్రాఫిట్ రావచ్చు. మీరు చేసిన హార్డ్ వర్క్కి మంచి రిజల్ట్ రావచ్చు. రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు అవన్నీ కూడా ఉంటాయి మీకు. అండ్ ఒక గుడ్ ఇన్వెస్ట్మెంట్ ఏదో కూడా చేయబోతున్నారు. అండ్ ఒక గుడ్ ఇన్కమ్ ఏదో కూడా మీరు పొందబోతున్నారు. మేబీ మీ శాలరీ హైక్ చేయొచ్చు, లేదా మీరు చేసే బిజినెస్లో మంచి ప్రాఫిట్స్, డబుల్ ప్రాఫిట్స్ రావచ్చు నియర్ ఫ్యూచర్లో. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీ పర్సన్కి మీకు కూడా చాలా ఏజ్ డిఫరెన్స్ అయితే కనబడుతుంది. కొంతమందికి అదొక మెయిన్ ప్రాబ్లం ఉంది ఇక్కడ. కొంతమంది మీ పర్సన్ వాళ్ళు ఎలా ఉన్నారంటే పర్సన్ సైడ్ నుంచి ఎనర్జీస్ ఫస్ట్ ఏజ్ డిఫరెన్స్ లేకుండా అవన్నీ ఏం కన్సిడర్ చేయకుండా మీతో కొన్నాళ్ళు రిలేషన్షిప్ మెయింటైన్ చేయటం, ఇంకొన్ని రోజుల తర్వాత ఎందుకు ఇంత ఏజ్ రిలేషన్ ఏజ్ గ్యాప్ ఉన్న వాళ్ళతో ఎందుకు ఈ రిలేషన్ అనుకుని ఆ రిలేషన్ వద్దు అనుకోవడం, తర్వాత వెంటనే మాటలు మార్చేయటం, ఇంకేదో రీజన్ చెప్పి మీకు దూరంగా వెళ్ళిపోవడం. ఓకే, సో ఇలాంటి డ్రామా అయితే జరుగుతుంది కొంతమంది లైఫ్లో. ఓకే, బట్ ఇక్కడ అదర్ సైడ్ నుంచి ఏమనుకుంటున్నారంటే ఏం ప్రాబ్లంలో ఉన్నారో ఏమో మాట్లాడట్లేదు అన్న మంచి ఆలోచనలో మీరున్నారు. బట్ అక్కడ అది కాదు, అక్కడ నెగిటివ్ థింకింగ్ అయితే జరుగుతుంది. కొన్ని రోజులు లేదా కొన్ని ఇయర్స్ మీతో టైం పాస్ చేసి అక్కడ రిలేషన్ కట్ చేసుకుని ఇంకో రిలేషన్లోకి వెళ్ళాలన్న ప్లాన్తో కూడా మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోతున్నారు చాలామంది. అది మీరే తెలుసుకోండి. ఇదిగో మెయిన్ కార్డ్ వచ్చింది, నేను మాట్లాడుతూనే ఉన్నా. హార్ట్ బ్రేక్ సిచ్యుయేషన్. ఈ సిచ్యుయేషన్లోకి మిమ్మల్ని పెట్టేసి వాళ్ళు వెళ్ళి ఈ సిచ్యుయేషన్కి వెళ్ళిపోతారు. ఈ సిచ్యుయేషన్ అంటే మూన్ కార్డ్. సో ఈ సిచ్యుయేషన్కి వెళ్ళిపోతారు. ఏది మనం చెప్పుకున్న హార్ట్ బ్రేక్ సిచ్యుయేషన్ నుంచి మీరు ఈ సిచ్యుయేషన్కి వెళ్ళిపోతారు. అండ్ మీ పర్సన్ కూడా కొన్నాళ్ళు ఈ స్టేజ్లో ఉంటారు. కొన్నాళ్ళు in the sense only one or two weeks. ఎందుకంటే ఇన్ని ఇయర్స్ మీతో ఉన్నారు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా ఎంతో కొంత కొంచెం పెయిన్ అనేది ఉంటుంది మిమ్మల్ని వదిలేసినందుకు. బట్ వాళ్ళ ఫ్యూచర్ కోసం వాళ్ళు ఆలోచించుకుని వెళ్ళిపోతారనమాట. ఇది స్ట్రాంగ్ వాటర్ ఎనర్జీ, వృశ్చిక రాశి, కన్యా మీనరాశి అండ్ కర్కాటక రాశి. వెళ్ళిపోయిన తర్వాత ఒక న్యూ బిగినింగ్ ఉండాలి మన లైఫ్లో అని ఆలోచించుకుంటారు. Okay, emotional energies.
వృశ్చిక రాశి అగైన్ ఒక ఇలాంటి రిలేషన్ ఏదో చూసుకొని వాళ్ళ లైఫ్ సెటిల్ అవ్వాలని ప్లాన్ చేసుకుంటారు. నైన్ ఆఫ్ పెంటికల్స్, ఒక రిచ్ పర్సన్ ఎవరో వాళ్ళ లైఫ్లో సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటే బాగుంటుంది అని అనుకొని మీకు గుడ్ బై చెప్పి వెళ్ళిపోతారు. మీరు ఆ పర్సనే, ఆ వెళ్ళిపోయిన పర్సనే మీ లైఫ్ అనుకొని మీరుంటారు. బట్ అలా కాదు, అక్కడ ఆ పర్సన్ వెళ్ళిపోయిన పర్సన్ ఇంక మీకోసం ఆలోచించరు. ఓకే, అది విషయం. ఓ మన రీడింగ్లో ఒక కింగ్ అండ్ క్వీన్ రావాలి కాబట్టి వచ్చేసారు already. King and queen, queen of cups, king of cups. ఇది ఒక strong emotional energy, strong water energy. వృశ్చిక రాశి, కర్కాటక రాశి అండ్ మీనరాశి. సో మీరు ప్రజెంట్ మీరు అండ్ మీ పర్సన్, మీరు కానీ మీ పర్సన్ కానీ ఇలాంటి మెంటల్ ప్రిజన్ ఐసోలేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీకున్న సిచ్యువేషన్కి. And king of pentacles, king of pentacles మనకి ఇక్కడ ఆల్రెడీ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చినట్టు గుర్తు. Yes, king of pentacles and queen of pentacles. King వృశ్చిక రాశి, క్వీన్ మకర రాశి. బెస్ట్ కంపాటబిలిటీ అనమాట. మీలో ఎవరైనా ఈ రాశులకు చెందిన వాళ్ళు ఉంటే మీరు త్వరలో రీయూనియన్ అయితే అవ్వబోతుందని యూనివర్స్ మీకు సింబాలిక్గా చెప్తుంది ఇక్కడ. And under the deck energies ఏమొచ్చాయి మనకి అని అంటే సన్, బ్రైట్ లైఫ్, ఒక న్యూ బిగినింగ్, బ్రైట్ బిగినింగ్, ఒక హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అయితే చూడబోతున్నారు. మీరు ఏ పని చేసినా అందులో సక్సెస్ అయితే చూడబోతున్నారు. ఏదైనా ఒక జాబ్కి అప్లై చేయాలన్నా, ఒక ప్రాపర్టీ కొనాలన్నా, ఒక అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ. వాళ్ళు ఏదైనా మ్యాచ్ చూసుకోవాలన్నా ఈ టైంలో చూసుకోవచ్చు మీరు. అలా చేయడం వల్ల మీకు ఒక గ్రాండ్ సక్సెస్ అయితే చూస్తారు. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ మన కొన్ని నెగిటివ్ కార్డ్స్ అయితే వచ్చాయి. Ten of swords, four of swords, nine of swords, ఇవన్నీ క్లారిఫై చేద్దాం. ఓకే, మన ప్రతి రీడింగ్లో ఈ కార్డ్ అయితే ఉంటుంది. Knight of pentacles. మీ పర్సన్ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్షియల్ హెల్ప్ అయితే అడుగుతారు. And reconciliation, past life, manifestation, six of cups, reunion card, again king of cups. Me person heart చక్ర అయితే ఓపెన్ అయింది ఇక్కడ. సో తన ఫీలింగ్స్ని అన్నీ ఎక్స్ప్రెస్ చేస్తారు మీ దగ్గర వచ్చి, ఇలా మేనిఫెస్ట్ చేస్తున్నారు మీరు and me person for perfect life.
ఇద్దరికి. Okay, seven of wands. ఈ సెవెన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఇలా లిమిట్స్ పెట్టుకొని బౌండరీస్ పెట్టుకొని కూర్చున్నారు మీ పర్సన్ ప్రజెంట్. మిమ్మల్ని కాంటాక్ట్ చేయకూడదు, కాంటాక్ట్ చేస్తే ఏం ప్రాబ్లం వస్తుందో, ఆ రిలేషన్షిప్ ఆ రోజు ఎండ్ అవుతుందో లేదా కంటిన్యూ అవుతుందో ఏమవుతుందో తెలియక అట్లా. ఓకే, సో ఆ బౌండరీస్ దాటి రాబోతున్నారు మీ person. Fast communication and lightning స్పీడ్తో ఒక క్విక్ డెసిషన్ కూడా తీసుకోబోతున్నారు. ఫాస్ట్ డెసిషన్స్ కూడా మళ్ళీ తీసుకోబోతున్నారు. అండ్ మీరు ఇలా మీ పర్సన్కి హెల్ప్ చేయొచ్చు, ఫైనాన్షియల్ హెల్ప్ చేయొచ్చు మీ పర్సన్ మీ పర్సన్కి, లేదా మీ పర్సన్ మీ దగ్గర ఏదైనా అమౌంట్స్ తీసుకుని ఉంటే ఆ అమౌంట్స్ మీకు రిటర్న్ చేయొచ్చు. అండ్ ఇది end of old cycle, beginning of new cycle, world card. And beginning of new cycle, ending of old cycle అదే కాదు, కార్మిక్ సైకిల్ ఎండింగ్ అదే కాదు. ఇక్కడ చాలామంది మన రీడింగ్స్ చూసే వాళ్ళలో ఇంటర్నెట్ రిలేటెడ్ బిజినెస్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. Okay, huge transformations, new beginnings, healing energy, హీలింగ్లో healing ప్రాసెస్లో ఉన్నారు మీ person. Okay, so heart chakra open అయింది మీ పర్సన్కి. అండ్ మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్తో రాబోతున్నారు మీ person. Okay,
King of Pentacles card వచ్చింది మనకి, ఆల్రెడీ వచ్చిన కార్డు ఇది. సో రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. Video రీడింగ్లో resonate అయిన పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies ఏమైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఈరోజు lucky number six. And comment సెక్షన్లో మీరు వన్ జీరో వన్ జీరో అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రీడింగ్లో ఓన్లీ మీకు కొన్ని పాయింట్స్ మాత్రమే రెజొనేట్ అవుతాయి. అండ్ రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోలో ఒక్క పాయింట్ కూడా మీకు రెజొనేట్ కాకపోతే అది మీ రీడింగ్ కాదని వీడియో స్కిప్ చేసేయండి. ఓకే, అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, six of one channel subscribe చేసుకోండి. Sharing love and light.